Hi friends, good morning. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నా. ఈరోజు వ్లాగ్ స్పెషల్ ఏంటంటే, సో ఈ పువ్వులు అయితే తెచ్చిచ్చింది రాజేశ్వరి అక్క. చూపిస్తాను నేను మీకు. ఇవి రెక్కలు రాలిపోతున్నాయి, నిన్న తెచ్చిందంట పాపం నైట్. అయ్యో, ఓపెన్ చేసి చూపిస్తాను ఉండండి, ట్రేలో వేద్దాము. ఆ పువ్వుల పూజకు అని చెప్పేసి తీసుకొని వచ్చింది. ఆ పూలతో ఈరోజు లక్ష్మీ అమ్మకు పూజ చేసుకుందాము. అలాగే ఈరోజు ఒక చిన్న వ్లాగ్ మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఎలా ఉంటుంది అన్నది చూపిస్తాను. సో చూసేయండి. మంచి స్మెల్ ఉన్నాయండి పువ్వులు అయితే. కాకపోతే ఏమంటే ఇవి అప్పటికప్పుడు చేస్తే బాగుండేదేమో, కానీ రెక్కలు మొత్తం రాలిపోయినాయి. అయ్యయ్యో పాపం, అక్కడికి నీళ్ళల్లో కడిగి పెట్టినట్టుగా ఉంది. ఒక్క పువ్వు కూడా పనికి రా, రెక్కలన్నీ రాలిపోయినాయి, రెక్కలు రాలిపోయినాయి. ఇవి నాకు తెలిసి ఈ పువ్వులు అప్పటికప్పుడు తెంచుకొని చేస్తే బాగుంటుందేమో, కానీ ఇలా తెంచి మరుసటి రోజుకి మాత్రం ఎందుకు పనికిరాదు. నేను మీకు చూపిద్దామంటే కూడా ఒక పువ్వుకు కూడా రెక్క వస్తలేదు చూడండి, అన్ని రెక్కలు రాలిపోయినాయి. సో ఇంకా ఈరోజు ఊరికే ఈ పువ్వులతో ఇలాగే పూజ చేసేద్దాం. అంటే అమ్మ దగ్గర పువ్వులతో ఊరికే పుష్పాలు ముందుకు వేసేసి చేసుకుంటాను. పువ్వుల స్మెల్ భలే ఉంది, కానీ ఒక్క పువ్వుకు కూడా రెక్క అయితే లేదు చూడండి, అన్నీ ఊడిపోయినాయి.
పాపం కష్టపడి తీసుకొచ్చింది రాజేశ్వరి, పూజ చేద్దాము అని చెప్పేసి అంటే అసలు ఒక్క పువ్వుకు కూడా రెక్కలేదు కాబట్టి ఏం చేయలేను. అన్నీ అమ్మకు అమ్మ ముందే సమర్పించుకుంటా. సో రాజేశ్వరి నువ్వు తెచ్చినావు కానీ పాపం కష్టపడి ఒక్క పువ్వుకు కూడా రెక్కలేదు. సో కాబట్టి అమ్మకి ఇలాగే అలంకరణ చేస్తా.
సో ఈ వ్లాగ్ వచ్చేసి నేను ఎడిటింగ్ చేసి పోస్ట్ చేశాను అనుకున్నాను, కానీ పోస్ట్ చేయటం మర్చిపోయాను. అందుకే ఈరోజు అయితే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. సో నేను అప్పుడు వర్షాకాలంలో నాటాను కదండి పూల మొక్కలు. ఇవి వచ్చేసి ఈ మధ్య బాగానే పూస్తున్నాయి. పూసినప్పుడల్లా నాలుగు ఐదు ఒక్కొక్కసారి ఆరు ఏడు కూడా పూస్తూ ఉన్నాయన్నమాట. కాకపోతే ఏంటంటే ఈ కొమ్మలన్నీ చక్కగా పోయినాయి పైకి, కింద వెడల్పుగా ఏం రాలేదు. ఇవేంటంటే పెద్ద వర్షం వచ్చిందంటే మాత్రం ఖచ్చితంగా గాలి వచ్చినా వర్షం వచ్చినా విరిగిపోతాయి కొమ్మలు, అంత చక్కగా వచ్చేసినాయి. అందులోనూ ఈ చెట్టుది కొమ్మ వచ్చేసి భలే పతలాగా ఉంటుందండి, ఇట్లా అంటే అసలు ఇరిగిపోతుంది అనమాట. ఇంక ఇది కూడా నేను పారి అదేమంటారు ముళ్ళజాజి పూల మొక్క కూడా నాటింటి, అవి కూడా చూడండి ఎంత బాగా పూస్తున్నాయో. రోజుకి మూడు నాలుగు అట్లా ఇచ్చుతూ ఉన్నాయన్నమాట. సో ఈరోజు అమ్మకి ఈ పూలు అయితే ఇచ్చాయి. ఇంకా నిన్న రాజేశ్వరి అక్క తెచ్చిచ్చిందని చెప్పేసి చెప్పాను కదా, ఆ పూలు ఉన్నాయి రెక్కలు. సో అవి పూజకైతే పనికిరాదు, కానీ ఇంక అమ్మ పాదాల దగ్గర అయితే వేసేద్దామని అయితే అనుకుంటున్నా. పొద్దునంతా క్లీన్ చేసేసింది.
లక్ష్మి. కాకపోతే కడప మాత్రం స్నానం చేసిన తర్వాత పూజ చేసుకుంటేప్పుడు కడుగుతూ ఉన్నాను ఈ మధ్య అయితే. ఒక్కొక్క రోజు గుర్తుండని రోజు ముందుగానే చేసేస్తుంది లక్ష్మి. ఇంకా తను మర్చిపోయిందంటే మాత్రం నేను ఇంకా స్నానం చేసిన తర్వాత కడప అయితే కడుగుతాను. ఎందుకంటే కడపని మనం లక్ష్మీ స్వరూపంగా పూజిస్తాం కాబట్టి స్నానం చేసిన తర్వాత పూజ చేసుకుంటే మంచిది కదా, అందుకని చెప్పేసి. చాలా సింపుల్గా ఊరికే పసుపు పైన ముందే రాసి పెట్టాం కాబట్టి గడపకి పసుపు రంగు ముగ్గు వేసేసుకుంటాను. ఆ తర్వాత వచ్చేసి లోపల నేను ఇందాక తెంచుకొచ్చిన కదా ఆ పువ్వులన్నీ తీసుకొచ్చినవన్నీ కూడా దేవుళ్ళకి పెట్టుకుంటాను అనమాట. మా ఇంట్లో ఉండే అమ్మలకు అందరికీ పువ్వులు సరిపోవాలంటే చాలా పువ్వులు కావాలా, కానీ నాకు ఈరోజు ఏడు పువ్వులే వెళ్ళినాయి కాబట్టి అందరికీ సరిపోవు. సో ఇంకా కొంతమందికి పెట్టను అనమాట, సరిపోయిన కాడికే పెట్టుకుంటాను. సో ఇంక ఈ రెక్కల పువ్వులు ఉన్నాయి కదా అన్నీ అమ్మ పాదాల దగ్గర పోసాను ఇలాగా. తర్వాత ఊదుబత్తులు వెలిగించి ఇంకా మంచిగా నమస్కారం చేసుకొని హారతి అయితే ఇస్తున్నాను. ఈ పువ్వులు చూడడానికి ఒక్క పువ్వు అయినా సరే పెడితే భలే కలగా ఉంటుంది. నాకు ఇట్లా పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం. నిన్న కర్నూలుకి వెళ్ళింటి, వచ్చేటప్పుడు చామంతి పువ్వులు తెచ్చుకుంటి అనమాట. ఆదివారం ఖాళీగా ఉండడం ఎందుకని పోయింటి కర్నూలుకి. సో వచ్చేటప్పుడు తెచ్చుకున్న చామంతులు ఉన్నాయి కదా అవి అందరికీ పెట్టేసుకున్నాను. సో పూజ అయిపోయిందంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆ తర్వాత ఇంకా వేరే పనులు ఏవైనా చేసుకోవచ్చు. సో ఇప్పుడు షాప్కి వెళ్ళాలి. సో వెళ్ళే ముందు సప్లిమెంట్లు అయితే వేసుకుంటున్నాను అనమాట. కాల్షియము, జాయింట్ సపోర్ట్ వేసుకుంటున్నాను. ఇవేంటంటే మనకి కాల్షియం తక్కువ ఉందనుకోండి ఎముకలకి, ఇవి వాడటం వల్ల మనకి పెయిన్ అనేది ఉండదు. నాకైతే మల్టీవిటమిన్, కాల్షియము, జాయింట్ సపోర్టు ఈ త్రీ సప్లిమెంట్లు వాడినప్పటి నుంచే చాలా బాగుంది. ఇంతకుముందుకు నేను కాల్షియం ట్యాబ్లెట్స్ తెచ్చుకొని వేసుకునేదాన్ని, చాలా వరకు వేసుకున్నా, త్రీ సీడ్స్ ఏమో వేసుకున్నా, అయినా కొంచెం కూడా రిజల్ట్ అయితే అనిపించలే. కానీ ఈ హెర్బల్ లైఫ్ సప్లిమెంట్లు వేసుకున్నాక మాత్రం చాలా బాగుంది. సో ఏదైనా అది మనం చెప్పాలి అంటే ఫస్ట్ మనం వాడాలి, మనకి రిజల్ట్ అనిపిస్తేనే ఏదైనా చెప్తాం. వాడకుండా చెప్పాలంటే చెప్పలేము. ఎందుకు నేను ఇది చెప్తున్నా అంటే, నేను ఇంత ముందుకు నాకు షాప్ కర్నూలులో షాప్ పెట్టి తీసేసేటప్పుడు హెల్త్ బాగాలేక తీసానని చెప్పేసి మీ అందరికీ తెలుసు. అప్పుడు నాకు బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉండేదన్నమాట. దానికోసం అని చెప్పేసి కాల్షియం ట్యాబ్లెట్లు కూడా చాలా వాడాను, అయినా నో యూజ్ అనమాట. బట్ ఇవి వేసుకున్నాక చాలా రిలీఫ్ అయితే ఉంది. అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఏముండదు, ఇలా షేక్ అయితే తీసేసుకుంటాను అనమాట. అదే నా బ్రేక్ఫాస్ట్. సో ఆకలి అనిపించదు, అలాగే ఎనర్జీ లెవెల్స్ అయితే అస్సలు తగ్గదు. చూడడానికి ఒక కప్ ఆఫ్ షేకే కానీ మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఎనర్జీగా ఉంచుతుంది. దీంతో పాటు ఆ ఫ్రెష్ అని ఉంటుంది. సో అవి రెండు తీసుకున్నామంటే మాత్రం చాలా ఎనర్జెటిక్గా మనం వర్క్ అయితే చేసుకోగలం. షాప్కి అయితే వచ్చిన తర్వాత షాప్‌లో వర్క్ ఇంకొంటుంది కదా! పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుంది. పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయింది అంటే కనుక ఇంకా ఫుల్ బిజీ ఉంటదన్నమాట షాప్‌లో. ఈ వి వ్లాగ్స్ కూడా ఏంటంటే రోజు మనం తీస్తూ ఉన్నామంటే ఇంట్రెస్ట్ వస్తది. ఒక పది రోజులు కనుక నేను వీడియోలు పెట్టడం ఆపేసానంటే మాత్రం ఇంక అసలు వీడియో తీయాలన్న ఇంట్రెస్ట్ రాదు, వీడియోస్ పోస్ట్ చేయాలన్న ఇంట్రెస్ట్ రాదు, షూట్ చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ కూడా రాదనమాట. సో కాబట్టి మ్యాక్సిమం నేను రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఏదన్నా ఒక రోజు రెండు రోజులు గ్యాప్ వచ్చిందా ఇంక అంతే, ఇంకా ఆ హడావిడిలో పడిపోతాను అనమాట. సో అలా కాకుండా రెగ్యులర్గా పెట్టాలని చెప్పేసి ఈసారి అయితే బాగా గట్టిగా ఫిక్స్ అయ్యాను.
నేను మీకు రెండు కుచ్చుల చీరలు చూపిస్తాను. చాలా రోజులు అవుతుంది మనం కుచ్చుల చీరలు చూడక. రెండు వేసాను, వేయించాను. చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో. శారీ అయితే ఇది చాలా బాగా వచ్చింది. సో దీనికి వచ్చేసి మేము ఇలా టూ కలర్స్ అయితే తీసుకున్నాం, కానీ ఇది సేమ్ శారీ కలరు అండ్ అలాగే ఇంకొకటి సేమ్ కలర్స్ ఉన్నాయన్నమాట. చూడండి, light colour sari, sari border వచ్చేసి చాలా పెద్దగా ఉంది అండ్ పళ్ళు వచ్చేసి చాలా బాగా వచ్చింది, ఇది గ్రాండ్గా ఉంది. అండ్ టజెస్ వచ్చేసి మొనాలిసా బీడ్స్తో వేపించాను, ఇలా బాగుంది కదా. కలర్స్ అన్నవి మనం ఇవి కట్టుకుంటే కలర్ అన్నది కరెక్ట్గా తెలుస్తుంది. ఒకసారి ఇలా చూడండి, కనిపిస్తుందా లైట్ కలర్? టూ కలర్స్ వచ్చింది. సో మొనాలిసా బీడ్స్ ఇప్పుడు మనకి చాలా మంది బ్లౌజెస్కి మాత్రమే యూజ్ చేస్తుంటారు, కానీ మనం ఇలా టజిల్స్ కూడా వేసుకోవచ్చు. మనం ఎలా కావాలంటే అలా మనం మన ఆలోచన విధానం మనం కొంచెం ఆలోచించినట్లయితే కనుక ఏ మెటీరియల్ కూడా వేస్ట్ అవ్వదు. ఆ ప్రతి ఒక్క మెటీరియల్తో మనం ఏదో ఒకటి క్రియేటివిటీ అయితే చేయొచ్చు అనమాట. సో మనం ఆలోచించే విధానం అనమాట, ఆలోచనలో ఉంటుంది ఏదైనా కూడా. ఇంకొక శారీ ఉందని చెప్పేసి అన్నాను కదా, అది కూడా చూపిస్తాను. సో కంప్లీట్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా. Gold and light colour combination అండి ఇది. గోల్డ్లోనే లైట్ మళ్ళీ పర్పుల్ కలర్ మిక్సింగ్ వచ్చింది. అండ్ నిలువు చూస్తే మాత్రం చాలా పెద్దగా ఉంది. చూడండి ఎంత పెద్దగా ఉందో నిలువు. అంటే ఇలా పెద్దగా నిలువు వచ్చిన శారీస్కి టజిల్స్ ఎక్కువ పడతాయి. చాలామంది నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, మేడం టజిల్స్ ఒక శారీకి ఎన్ని పడతాయి, ఎన్ని వేస్తారు మీరు అని చెప్పేసి అడుగుతుంటారు. ఒక చీర పన్నా చిన్నగా ఉంటుంది, ఒక చీర పన్నా పెద్దగా ఉంటుంది. సో పెద్దగా ఉండే చీర పన్నలకైతే కనుక ఫిఫ్టీ వరకు కూడా పడే ఛాన్సెస్ ఉంటుంది. ఫార్టీ ఫైవ్ మినిమం వస్తాయి దగ్గర దగ్గరగా వేసుకుంటే. ఇంకా చాలామంది దూరంగా వేస్తూ ఉంటారు. అట్లా దూరంగా వేసుకుంటే కనుక ఫార్టీ అంతే. మేము వేస్తే కనుక ఫార్టీ ఫైవ్ ఉంటుంది కంపల్సరీ. ఇంకా పెద్ద పన్ను వచ్చిందంటే ఫిఫ్టీ వరకు కూడా వెళ్తాం మేము. ఎంత గ్యాప్ ఉంది అనేది చూడను, చీరకి ఎంత లుక్ ఉంది అనేది చూస్తాను నేను.
చాలామంది వాళ్ళు ఇచ్చే మనీని బట్టి చేస్తూ ఉంటారు, బేస్ చేస్తూ ఉంటారు వర్క్. సో నేను అలా మనీని అయితే చూడను. నాకు వర్క్ నీట్గా ఉండాలి అండ్ అలాగే కస్టమర్ సాటిస్ఫాక్షన్గా ఉండాలి. తీసుకెళ్ళేటప్పుడు వాళ్ళ ఫేస్ పైన స్మైల్ ఉండాలి. ఇవి రెండు మనం చేయగలిగితే కనుక ఖచ్చితంగా కస్టమర్ని మనం సాటిస్ఫై చేయగలుగుతాము. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇవి వచ్చేసి మనకి గద్వాల్ శారీస్ అంటారు కదండి. సో పట్టులోనే గద్వాల్ శారీస్ అన్నమాట. మళ్ళీ టెంపుల్ బోర్డర్ వచ్చింది, పోచంపల్లి డిజైన్ వచ్చి ఇలా ఉంది. శారీ అంతా కూడా yellow and orange colour combination వస్తుంది. అండ్ పళ్ళు చూడండి ఎంత బాగుందో. సో ఇది వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ ఇచ్చారు పళ్ళుకి. అండ్ కలర్ కాంబినేషన్ వచ్చేసి త్రీ కలర్స్ కావాలి అని చెప్పేసి కస్టమర్ రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేశారనమాట. మాకు త్రీ కలర్స్ ఉండాలి, ఒక్కొక్క కలర్కి త్రీ టజిల్స్ రావాలి అని చెప్పేసి అందుకే ఇలా వేయించాము. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో ఇలాంటి కుచ్చులు ఇంకా చాలా ఉన్నాయి. వేసిన వేసినట్టుగా మోస్ట్లీ ఇచ్చేస్తుంటాను. ఈ మధ్య కాలంలో ఎక్కువగా అందరూ ప్లెయిన్వి ఎక్కువ ఇష్టపడుతున్నారు. ప్లెయిన్వి అలాగే క్రోసోవర్ అని చెప్పేసి అంటారు కదా, మగ్గం వర్క్ వేసే కుచ్చులు, అవి ఎక్కువ ఇష్టపడుతున్నారు అనమాట. సో అవి ఇవి కదా. ఇంకోటి ఏంటంటే మొన్న ఒకటి మగ్గం వర్క్ బ్లౌజ్ వర్క్ చేయించాను, సూపర్గా వచ్చింది. దానికి ట్రాన్స్పరెంట్గా ఉండడానికి అని చెప్పేసి ఆర్గంజా క్లాత్ యూజ్ చేసి వేసాము. కానీ నేను అది మీకు చూపిద్దాం అనుకున్న లోపే కస్టమర్ తీసుకెళ్ళిపోయారు, అందుకే నేను మీకు చూపించలేకపోయాను. అవి మీ ఫంక్షన్ అయిపోయిన తర్వాత తెచ్చేయండి మేడం, ఈ బ్లౌజ్ నేను మా వాళ్ళకి చూపిస్తానని చెప్పేసి కూడా చెప్పాను. సో చూస్తాను, ఒకవేళ తెస్తే కనుక ఖచ్చితంగా నేను మీకు చెప్తాను, ఓకేనా. సో ఇప్పుడు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూడండి.
ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి లైఫ్ స్టైల్ డే ఉంది. సో అందుకని చెప్పేసి రెడీ అయి కూర్చున్నాను. సో మన వాళ్ళు వచ్చే వాళ్ళు ఉన్నారు కొంతమంది, వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. వాళ్ళు వస్తేనే ఈరోజు బయలుదేరాలి. ఈరోజు వచ్చేసి కొంచెం ఈ వ్లాగ్లో నేను లైఫ్ స్టైల్ డే వ్లాగ్ కూడా మిక్స్ చేయబోతున్నాను. సో చూడండి, చాలా బాగుంటుంది. ఎంతమంది పీపుల్స్ వస్తారు, వీళ్ళందరూ ఏదో ఒక విధంగా హెల్త్ తీసుకొని వచ్చిన వాళ్ళేనండి ఈ కమ్యూనిటీకి. సో కాబట్టి మనము ఈ హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ అన్నది తీసుకోవటం వల్ల మనకు రిలీఫ్ అయితే అవుతుంది, ఏంటి చాలా అవుతుంది. సో మనమైతే మాత్రం నమ్మకంగా తీసుకోవాలి. సో నేనైతే ఇలా రెడీ అయ్యే కూర్చున్నాను అనమాట. సో మా వాళ్ళు వస్తే బయలుదేరుతాను, ఇంకా వెళ్ళిన తర్వాత అక్కడైతే నేను మిమ్మల్ని కలుస్తాను, ఓకేనా. సో మనం ఈవెంట్ దగ్గర కలుసుకుందాం.
సో ఈవెంట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి నాకు విఐపి రికగ్నైజేషన్ అయితే ఇచ్చారండి. సో త్రీ మెంబర్స్కి హెల్ప్ చేసామంటే మనకి విఐపి రికగ్నైజేషన్ ఉంటుంది. ఫైవ్ మెంబర్ ఫ్యామిలీకి మనం హెల్ప్ చేసామంటే కనుక వివిఐపి రికగ్నైజేషన్ అయితే ఉంటుంది. అలాగే ten members, so ten member ఫ్యామిలీకి కనుక మనం హెల్ప్ చేసినట్లయితే కనుక
మనకి చాలా చాలా స్పెషల్ రికగ్నైజేషన్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి గెస్ట్ స్పీకర్ని welcome చెప్పేటప్పుడు ఇలా విఐపీస్ అందరూ వెళ్ళి వాళ్ళకి ఫ్లవర్స్ వేస్తూ ఇలా స్వాగతం అయితే చెప్తారు. యాక్చువల్గా ఇది ఎందుకు ఇదంతా అవసరమా అన్నట్టుగా ఉంటుంది. బట్ ఏంటంటే మన బాడీకి మనం ఫుడ్ అన్నది ఇస్తున్నాం కదా, సో ఇచ్చేటప్పుడు దీని గురించి డీప్గా తెలుసుకోవడంలో తప్పు లేదు. సో నేనైతే మాత్రం తెలుసుకోవడానికే ప్రతి ఒక్క ఏమంటారు అవి క్లాసెస్కి వెళ్తాను, ప్రతి ఒక్క క్లాస్ వింటాను వీళ్ళు చెప్పేది. మనకి మార్నింగ్ టైంలో కంపల్సరీ మనకి అది ఉంటుందన్నమాట, ఎక్సర్సైజ్ ఉంటుంది. సో ఎక్సర్సైజ్ చేస్తున్నాను. అలాగే ఈవినింగ్ టైంలో మనకి ఎడ్యుకేషన్ క్లాస్ అని ఒకటి ఉంటుందన్నమాట. అంతే ఈ ఫుడ్ గురించి చెప్తూ హెల్త్ ఎలా తీసుకున్నారు అనేది మనకి ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తూ ఉంటారు. సో దీని గురించి చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా తెలుసుకుంటారు కదా అని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. సో నాకైతే మాత్రం ఎన్ని మెడిసిన్స్ వేసుకున్నా, ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా తగ్గనిది నిజం చెప్తున్నా నేను, నాకు ఈ న్యూట్రిషన్ అన్నది నిజంగా చాలా హెల్ప్ అయిపోయింది. సో ఇప్పుడు నేను ఎంత పని చేసుకున్నా కూడా అలసట రావడం లేదు. మీకు కొత్తగా చూస్తుంటే కనుక నా పాత వీడియోస్ ఒకసారి చూడండి. సో ఆ వీడియోస్లో నేను ప్రతిసారి చెప్పేదాన్ని, నేను కొంచెం అలసిపోతే జ్వరం వస్తుందని. ఇక్కడ నేను త్రీ ఫ్యామిలీస్కి హెల్ప్ చేశానని చెప్పేసి నాకు రికగ్నైజేషన్ అయితే ఇలా శాల్వా వేసేసి నాకు సన్మానం లాగా చేస్తున్నారనమాట. సో ఇంకా త్రీ ఫ్యామిలీస్కి హెల్ప్ చేసిన వాళ్ళకి ఇలా ఉంటే రికగ్నైజేషన్స్, మరి ఫైవ్ మెంబర్ ఫ్యామిలీస్కి హెల్ప్ చేసిన ఫ్యామిలీకి ఎలా ఉంటుంది అది కూడా చూపిస్తాను. సో మొత్తానికైతే మాత్రం ఎప్పుడు పని కోసమే కాకుండా, డబ్బు కోసమే కాకుండా బ్రతకడము, మన హ్యాపీనెస్ కోసం కూడా మనం బ్రతకాలి. ఇన్ని రోజులు నేను పని ఉంటే చాలు, డబ్బు ఉంటే చాలు, ఎంత పనైనా సరే చేసుకోవడానికి మనకు పని ఉంటే చాలు అనుకుంటుంటే, కానీ అది కరెక్ట్ కాదు. మనకు హెల్త్ చాలా ఇంపార్టెంట్ అన్న విషయం నాకు ఈ కమ్యూనిటీ పరిచయం అయినాక తెలిసింది. ఇక్కడ ఇక్కడ వచ్చేసి వివిఐపి రికగ్నైజేషన్ అనమాట. సో వీళ్ళకి వచ్చేసి గెస్ట్ స్పీకర్తో రికగ్నైజేషన్ అయితే ఉంటుంది. సో వీళ్ళకి సోఫా వేసి కూర్చోబెట్టి వాళ్ళకి శాల్వాతో సన్మానం చేసి గెస్ట్ స్పీకర్స్తో ఇలా ఫోటో షూ ఫోటో అయితే ఆపర్చునిటీ అయితే ఉంటుందన్నమాట. సో బాగుంటుంది కదా, హ్యాపీగా అనిపిస్తుంది కదా. మన మనసుకు నచ్చినట్టుగా కూడా మనం ఉంటూ ఉంటే అదే పెద్ద ఆరోగ్యం అండి. సో ఇదంతా మా టీం మా టీం అనమాట ఇది. సో అందరం కలిసి ఇలా ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా ఫర్దర్గా వీడియోస్ అయితే కంపల్సరీ రెగ్యులర్గా పెట్టడానికైతే హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాను. ఏదో ఒక వ్లాగ్తో కంపల్సరీ మీతో కాంటాక్ట్లో ఉంటా. మీతో మాట్లాడనందుకు నిజంగా నాకు ఎంత పనో లేనట్టుగా ఉంది. సో మీతో మాట్లాడితే చాలా హ్యాపీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. బాయ్ అండి.